ఇలా ముగ్గుల పోటీలు పిండి వేయవు నువ్వు?
ఏడా?
ఊళ్ళే.
ఓలన్నారు?
ఎత్తారు.
ఇవాళ ముగ్గుల పోటీలు ఎందుకైతే?
పెన్సిల్ వేసిర్రు నాన్న.
ఎప్పుడే లే.
వేసిర్రు, వేసిర్రు పెన్సిల్.
నా లగ్గమైనాక నువ్వు పుట్టినవు.
నింపు శివ, ఇక నింపు, గిన్నె గిన్నె నింపు.
ఎలా?
గిట్ల నింపు. ఈ పక్కల పని నింపు, అది లోపల అట్నే ఉండదు.
లోపల ఏమేయాలి?
లోపల ఏమద్దు, గివే ఒకటి అది ఒకటి ఇది నింపు.
హర్ష, ఏం చేస్తున్నావు? ఇలా ఏంటి స్పెషల్? గట్ల కలర్ వేసి ఎత్తున్నావు, మొత్తం జోరు జోరుగా ఎత్తున్నావు పాకిట్లా. అగ షైన్ కూడా కూర్చుంది మీ ముంగట. Happy new year అని రాస్తున్నావు అక్క? అయినట్టే ఇయ్యాల వీళ్ళ ముగ్గు. ఏం రాయనా అని ఆలోచిస్తున్నావు? ఇది 2025. అది రాగి ముగ్గా. షైనును అది ఆట ఆమెకు తెలుసు కదా. ఆ. ఆ? ఏడికి? ఆ? ఆ. షైన్ అనేనా?
నిన్నే అంటుంది.
పోదాం, వస్తాం చిన్న, ఏడుకోదాం. గింత సడన్గా నాకు చెప్పిరా మీరు? ఏమనైనా అంత? ఆ? ఎప్పుడు వేరు? ఈడికి వచ్చినాక వేరే కొబ్బరిలకి?
పోయిరు.
ఆహా. మేము కూడా ఎప్పుడైనా జనవరి 1 పోదుంటాం కానీ ఈసారి పోబుద్ది అయితలే. నేను రాను చిన్నమ్మ. ఇక్కడికి అయితే పోతుందా? పోతున్నావా?
రావా ఏమో.
రాను. నిన్ననే 31st దావతాయి.
ఏడా?
ఇంట్లో దోస్తులతో 31st దావత చేసుకోలే.
చేసుకున్నావా?
ఆ.
ఏ
చెప్పలేను ఇంకా.
ఫోటో ఫోటోగా ఎత్తురు ముగ్గులు. అక్క అన్న ఇద్దరు. వాళ్ళ అక్కది మంచిగా ఎత్తుందో అన్నది మంచిగా ఎత్తుందో చూడాలి ఇక. శివ మరి మన ఇంటికాడ ఎందుకు వేయవు పని గట్లా? Brush brush. అజ్జో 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 అజ్జో. తెల్లదే నింపుతున్నావా అక్క?
నువ్వు వేసినవా? ఏ
నేను వెయ్యలే. హ్యాపీ న్యూ ఇయర్ అని రాయకమన్నాడు
ఎందుకు
అద్దట.
ఊరంతా
ఊరంతా ఒక్కటైనా ఓలైనా వేసుకొని
ఎత్తలేరు. షాను
నువ్వేమో
షానమ్మ
కూర్చోలేదు కదా మా అమ్మకేం తెలియదు.
బాపు.
బిడ్డల కంటే కొడుకులు నయ్యం. సక్సెస్ఫుల్గా వేసేసిండు.
శివ గిన్నెరా అంతే. అది లాస్ట్కు నింపు, అది లాస్ట్కు నింపు, అది మొత్తం అదే పింక్ నింపు. కానీ
నేను అలిగిన పెద్దమ్మ ఇప్పుడు.
ఎందుకురా? ఏం కాదు పోయి.
రేఖ లేదా చిన్నమ్మ, నువ్వు మొదలు పెట్టావు, నేను వీడియో తీసుకోను. అందరు ముగ్గులు చూసినాక మాకిట్లా మీకంటే మంచిగా ఉండాలి. అందరు చూసుకుంటా వీడియో తీసుకుంటా వస్తున్నా. మంచిగా చేసినాం అక్క. జరుగు కదా, సంక్రాంతి కన్నా మంచిగా చేసినాం.
ఈసారి బాగా వచ్చింది నిజంగా.
సంక్రాంతికి ఇంత టైం ఉండదు, ఇంత నీట్గా అయ్యావు, మంచిగా చేసినావు. నిన్ను తీయనా పోషన్న?
అద్దు.
అంతే మరి. మా నవీన్ వస్తాడు, నువ్వు గాయతో పడుతుంది. ఇషి
Happy new year.
కిందికే వచ్చుతుంది.
వేసిన ముగ్గులు
దించుతున్నావా?
అక్క.
మనిషి
ఓలై మంచిగా వస్తుందా అక్క? నాది మంచిగా వచ్చిందా? కనకలక్ష్మి అక్క మంచిగా వచ్చిందా?
నాది ఇంకా కంప్లీట్
ఏమై పోబడుతుంది నా ముగ్గు చూడవా? ఏడ తీరు చూడు పోనీ, నేను ముగ్గే వేయలేను ఇంకా.
నేనా ముగ్గేయలేను.
ఆ? మాకిట్లా రాలేమనుకో కంకలాస్ మాకు ఇప్పుడు వేయనికి.
నాకు హెల్ప్ చేసినావు కదా, వస్తా.
గదే అంటున్నా, మొత్తం నేనే వేసింది, నువ్వు హెల్ప్ చేసుడు కాదు.
మాయ కాదు.
నీ కావా?